మనం ఈ మధ్య తరచూ చూస్తున్నాం, రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న వారి ఏదైతే సంఖ్య ఉందో గణనీయంగా పెరుగుతుంది. అందులో పిల్లలు, వృద్ధులు, మహిళలు, యువకులు ఇలా వయస్సు వ్యత్యాసం అనేది లేకుండా ప్రతి ఒక్కరూ పిట్టల్లా రాలిపోతున్నారు. ఇక్కడ చాలా బాధాకర విషయం ఏమిటంటే, ఎవరైతే ఈ ప్రమాదాలు జరిగినప్పుడు ఆపదలో హాహాకారాలు కొట్టుమిట్టాడుతుంటే చివరి శ్వాసతో అటువంటి వారిని కాపాడాల్సింది పోయి వీడియోలతో ఫోటోలు షూటింగ్ చేస్తూ చోద్యం చూస్తున్నారంట. కనీసం అక్కడ పోలీసులకు కానీ అంబులెన్స్లకు కానీ ఫోన్ చేయాలన్నా వెనకడుగు వేస్తున్నారంట. అటువంటి వారి కోసం నేను ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. సామాజిక మాధ్యమాల్లో ప్రతి ఒక్కరూ దీన్ని షేర్ చేసి అవగాహన చైతన్యం కల్పించగలరని కోరుతున్నాను. మీరు గమనిస్తే మొన్న కర్నూలులో జరిగిన రోడ్ యాక్సిడెంట్ కానివ్వండి, లేదా మహబూబ్ నగర్ లో గతంలో జరిగిన రోడ్ యాక్సిడెంట్ కానివ్వండి, మరియు నిన్న తాండూరులో జరిగిన రోడ్ యాక్సిడెంట్ లేదా ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి, ప్రతి ఒక్క చోట ఏదైతే ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయో అక్కడ బాధ్యత కలిగిన పౌరులుగా మనందరం చేయాల్సిన కార్యం ఒకటి ఉంది. అదేమిటంటే, ఇటువంటి ప్రమాదం జరిగిన వెంటనే మనం ఎవరైతే షూటింగ్ చేస్తున్న వాళ్ళు అది ఆధారాలుగా పనికి వస్తున్నా అత్యధికంగా వ్యక్తులు ముందుకు వెళ్లి సహాయం చేసి అంబులెన్స్ కి కానీ పోలీస్ కి కానీ కాల్ చేయకపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఇటువంటి సమయాల్లో మనం చాలా ఏదైతే చురుగ్గా ఒకవేళ స్పందించగలిగితే ఆ సందర్భంలో మనం విలువైన ప్రాణాలు కాపాడిన వారవుతాం. ఆ పుణ్యం అనేది మనకి తరతరాలుగా పనికొస్తుంది. మన ఇబ్బందులు, బాధలు, కష్టాలు కూడా అది తీరుస్తుంది. కావున దయచేసి ఏదైతే ప్రాణాపాయ స్థితి పరిస్థితిలో ఉన్న వాళ్ళని కాపాడడానికి పోలీసులు లేదా అంబులెన్స్ కి ఫోన్ చేస్తే మనం ఇరుక్కుంటాము, విచారణలో భాగం అవుతాము, కోర్టు కేసుల్లో మనము తిరగాల్సి వస్తుంది అనేది భావించకుండా ప్రభుత్వం అనేది ఖచ్చితంగా మీరు ముందుకు వచ్చి ఫోన్ చేసి ఇలా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వాళ్ళని కాపాడగలుగుతారని పదే పదే వేడుకుంటున్నా, అవగాహన కల్పిస్తున్నా ప్రజలు ముందుకు రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఏదైతే ఈ యాక్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు కూడా మనం గమనించాల్సింది ఏంటంటే, మనిషి జీవితం అనేది నీటి బుడగ లాంటిదే. ఎప్పుడు ఎలా ఎంతకాలం బతుకుతాము, ఎప్పుడు పోతాము అనేది తెలియదు. అందుకోసమే రాగద్వేషాలు, ఈర్ష్య, కోపతాపాలు వదిలేసి మనందరం కూడా కలిసిమెలిసి ఏదైతే ప్రేమానురాగాలతో బంధాలు, బంధుత్వాలు, స్నేహితులు ఇలా ఒక సాటి మానవతా దృక్పథంతో మనందరం కలిసిమెలిసి బతకడం నేర్చుకోవాలి. లేకపోతే మీరు గమనిస్తున్నారు, ఇవాళ కళ్ళ ముందు ఉన్నవాడు, ఇవాళ మనతో మాట్లాడిన వాడు, మనతో కలిసి తిరిగిన వాళ్ళు రేపు మనకు శవమై కనిపిస్తున్నారు, మనని వీడి లోకాన్ని వీడి వెళ్తున్నారు. కావున దయచేసి నేను ఏదైతే వీడియో ద్వారా మీ అందరికీ అవగాహన కల్పిస్తున్నానో, దయచేసి పోలీసులు మరియు అంబులెన్స్ కు హండ్రెడ్ కి డయల్ చేసి మీరు వారిని పిలిపిస్తే ఖచ్చితంగా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వాళ్ళని మనం కాపాడగలిగిన వారితో. ఇంకా ఎవరైనా అంబులెన్స్ కానీ పోలీస్ కానీ సమయానికి రీచ్ కానప్పుడు మీ దగ్గర వెహికల్ ఉంటే ఆ వెహికల్లో కూడా మీరు ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చినా మీకు ఎటువంటి ఇబ్బందులు రావు అనే చట్టాలు కూడా ఉన్నాయని గమనించి, ప్రమాదాల్లో కష్ట సమయాల్లో ప్రజలను కాపాడాలంటే అంబులెన్స్ కు పోలీస్ కు ఫోన్ చేసి ముందుకు వస్తే కోర్టులు కేసుల్లో ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది సాక్షులుగా అని చెప్పి ఎవరైతే భయపడుతున్నారో వారికి ప్రభుత్వాలు, పోలీసు వారు సన్మానాలు, సత్కారాలు, రివార్డులు, అవార్డులు ఇచ్చి వారిని ప్రశంసిస్తున్న గుర్తిస్తున్న సందర్భాలను కూడా మీరు గ్రహించి ఇటువంటి ప్రమాదాల్లో ముందుకు వచ్చి రోడ్ సేఫ్టీ మరియు ఏదైతే ట్రాఫిక్ సేఫ్టీ రూల్స్ ని అవగాహన కల్పిస్తూ Samman N G O Society for All Muslim Minorities అభివృద్ధి అన్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను కూడా ఎన్నో కార్యక్రమాలు రోడ్ సేఫ్టీ గురించి చేయడం జరిగింది. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో సామాజిక బాధ్యతతో, సోషల్ రెస్పాన్సిబిలిటీతో ముందుకు వస్తూ ఏదైతే ఇటువంటి కార్యక్రమాల్లో, ప్రమాదాల్లో, కష్ట సమయాల్లో ముందుండి మానవతా దృక్పథంతో ప్రజల్ని ఆదుకుంటారని ఆశిస్తూ ఈ వీడియోని అత్యధికంగా సామాజిక మాధ్యమాల్లో ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్, సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ప్రజల్లో చైతన్యం, అవగాహన కల్పించేలా ముందుకు వస్తారని మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్ కోరుకుంటున్నాడు. మరిన్ని వీడియోస్, విశ్లేషణలు, అప్డేట్స్ కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.